చేశాను అని గర్వంగా చెప్పగలను అంటే ఏ నియోజకవర్గాల్లో నలభై నలభై ఐదు ఏళ్ళు సీనియర్టీ ఉన్న ఎమ్మెల్యేలు అందుకే చూశాను మంత్రులుగా చేశారు కానీ నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల కాలంలో ఐదు మండలాలు రెండు మున్సిపాలిటీల్లో ప్రజలు ఏం కోరుతున్నారో మేజర్గా అన్ని కూడా పూర్తి చేసి ఓపెన్ చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది ఇది ఒక్కటే కొంచెం లేట్ అయింది ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత వచ్చింది కానీ నేను ఏదో రోజు కులాన్ని కులాలను చూడలేదు కులాల మతాలకి అంగీతంగానే పనిచేశాను బలచ వచ్చినప్పుడు నన్ను అడిగినప్పుడు బలచుడు అలాగే స్టాచ్యూ అలాగే ఒక కళ్యాణ మండపం అడగడం జరిగింది సో దాంతో రెండు దాదాపుగా చేసించాము ఖచ్చితంగా పర్వతుడు మళ్ళీ ఆశీర్వదిస్తాడు అడుగుతాడు అలాగే ముస్లింస్ కోసం షాజీ మహన్ రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలో లేన అద్భుతంగా గుంటూరులో నియోజకవర్గంలో కట్టడం జరిగింది అలాగే పార్కులు కట్టించడం జరిగింది అలాగే మీరు చూస్తే ఎలక్ట్రిక్ జరేషన్ గౌరవంగా చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలు చేసేది అగ్రి గుంటూరు మనం చేయించడం జరిగింది అలాగే చూస్తే రోడ్లు కానీ ట్రైన్స్ కానీ ఏ జరిగినా చేయడమే కాకుండా ముఖ్యంగా పాలిటెక్నిక్ కాలేజ్ పిల్లల కోసం చక్కటి పాలిటెక్నిక్సి ఈరోజు పిల్లలు గౌరవంగా చదువుకోవడమే కాకుండా ప్లేస్మెంట్స్ కూడా కాలేజీకి వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తూ ఉంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటే కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇదే ప్రాంతంలో మీరు చూస్తే ఇక్కడ పంచభవన్ పూర్తయింది త్వరలోనే మన ముదిలేయర్స్ కోసము టీటీడీ గురించి వైఎస్ఆర్ కళ్యాణ మండపం కూడా తప్పించడం జరిగింది అలాగే అర్బన్ హెల్త్ సెంటర్ కట్టించడం జరిగింది సో మున్సిపల్ ఆఫీస్ కట్టించాం అట్లా ఒక ప్రాంతానికి ఒక మండలానికి లేదా ఒక మున్సిపాలిటీకి అవసరం అది కాబట్టి దాంట్లో మనం ఏం చేయగలం అనేది ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కోవిడ్ పోయినా కూడా ఆ టైంలో కూడా సర్వీస్ చేశాము చేసాము టైంలో డెవలప్మెంట్ కూడా చేసిచ్చామని కూడా గర్వంగా చెప్తారు అలాగే డిగ్రీ కాలేజ్లో మీరు చూస్తే వాళ్ళకి అసలు ఒక డిజిటల్ రూమ్ లేదు మీటింగ్స్కి కానీ పిల్లలకి ఏదైనా జాబ్ వేయడానికి నిర్ణయించడానికి కానీ సో టెక్నికల్గా అది ఒక పెద్ద రూమ్ ఫెసిలిటీస్ ఫెసిలిటీస్తో కావాలి అంటే చార్టూర్ ట్రస్ ద్వారా రోజా చార్గూర్ ట్రస్ట్ ద్వారా అది కూడా ఎలక్షన్స్ ముందే రూమ్ ఉండడం జరిగింది అలాగే పుత్తూరు కోర్టులో రోడ్ లేక బతుకులుగా ఉండే ప్రజా జాటు బిడ్డ ద్వారా కార్చిన ఇంకా ప్రజలు ఏదొచ్చి నన్ను పోయినా చేసుకోవాల్సిన బాధ్యత అంటే కుటుంబం పెట్టగా ఎమ్మెల్యే అంటే నేను కుటుంబం పెట్ట సో ఇక్కడ పార్టీలు పుణాలు మతాలు ఎలక్షన్ తర్వాత ఏమీ ఉండవు అందరూ మన వాళ్ళే కాబట్టి ఇవన్నీ చేయగలిగాను సో ఎలక్షన్ అనేది సునామిలాగా జరిగిపోయింది సో ఇది ప్రజలు ఓడించిన ఓటమి కాదు ఎందుకంటే మనం ఏ తప్పు చేయలేదు ఇంత ఘోరంగా ఓడిపోవలసిన తప్పులైతే వైఎస్ఆర్ సిపి నాయకత్వమో పార్టీయో ఎమ్మెల్యేలో చేయలేదు అనేది నేను కంటాబద్దంగా చెప్పగలను ఏం జరిగింది అనేది ఈ రోజు కాకుండా ఏదో ఒక రోజు బయటగా నేను వస్తుంది ఆ రోజు కూడా ప్రజలు తెలుసుకుంటారు కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఎమ్మెల్యేలుగా వర్క్ చేసినప్పుడే కాదు ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా మీకు అందుబాటులో ఉంటామని ఏదైతే మాట ఇచ్చామో మాట ప్రకారం ఇక్కడే ఉంటాము అందరికి అందుబాటులో ఉంటాము మిమ్మల్ని మా కుటుంబ సభ్యులుగానే మేము సో నన్ను గుర్తు పెట్టుకొని భూమింగ్ ఒకసారి